హస్తపాదాలు శుద్ధించుకుంది.
ఆహా.
హస్తపాదాలు కడుక్కొని ఒక పీట మీద కూర్చుంది.
ఆహా.
ఇగో పెద్దమ్మ హస్తపాదాలు కడుక్కొని ఆడబిడ్డ రెండు పాదాలు మొక్కింది.
అవును. ఆహా. ఆ.
ఆడబిడ్డ కాలు మొక్కి పెదవ మీద ఒక పీట మీద కూర్చుంది.
ఆహా.
ఇగో ఎర్రవచ్చమ్మ నీలగామ కాడికి పోయింది.
ఆహా.
హస్తపాదాలు కడుక్కుంది.
ఆ.
కడుక్కొని సీతాదేవి అప్పుడు వరంగా ఎర్రచ్చమ్మ వచ్చి ఆడబిడ్డ రెండు కాలు మొక్కి ఒక పీట మీద కూర్చుంది.
ఆ. ఆ. ఆహా. ఆ. ఆహా.
ఇగో
అవును.
నాలుగు వాడు నూకాంబ నూకాంబ పోయి హస్తపాదాలు కడుక్కొని ఆడబిడ్డ రెండు కాలు మొక్కి ఒక పీట మీద కూర్చుంది.
ఆహా. ఆ. ఆహా. ఆ. ఆహా.
ఆ ఎప్పుడు కూర్చుందో అన్నా అందరికంటే చిన్నది శ్రీదేవి శిచ్చు పెడుతుంది. చిన్నది శ్రీదేవి హస్తపాదాలు కడిగింది అమ్మా. అందరికంటే చిన్నది శ్రీదేవి హస్తపాదాలు కడుక్కుంది. వచ్చే రంగా ఆడబిడ్డకెళ్ళి చూసింది. ఆడబిడ్డకెళ్ళి బాగా చూసింది. ఒరే ఒరే, నాకేమైనా ఎక్కువ, నాకేమైనా దేవుడా, లేకుంటే ఏమైనా దేవివా? సత్తు లేని వారికి సంతానం ఇస్తుందా, కొడుకు లేని వారికి కొడుకులు ఇస్తుందా? మరి ఆమె కాళ్ళు ఎందుకు మొక్కాలి? నా ఇంటి కరంగా నేనే ఎక్కువ, నా అన్నగారి కరంగా నా అన్నగారికి నేనే ఎక్కువ, దాని అన్నగారికి అదే ఎక్కువ. దాని కాళ్ళు ఎందుకు మొక్కాలి? అది శ్రీదేవి దగ్గరికి వచ్చింది. దగ్గరికి వచ్చి ఏమంటుంది? శరార్థి ఆడబిడ్డ చేతులు పట్టుకుంది. అయ్యా ఇది ఎక్కడెక్కడ పొరల పోతుంది రేపు, ఇది ఎక్కడెక్కడ పోతుంది. శరార్థి ఆడబిడ్డని చేతులు పట్టుకుంది. ఆడబిడ్డ, ఓ ఆడబిడ్డ,
కోడమ్మ ఏమంటుంది? ఏమమ్మ నా వదిన, నా వదిన శ్రీదేవి
ఓ
అమ్మ వదిన వాళ్ళు మొక్కింది నా వదిన, చేతులు పట్టుకుంది నా వదిన, నా వదిన. ఏమమ్మా వదినమ్మ శరణార్థి కూర్చో నువ్వు ఇక్కడ.
వదినా, భగవంతుడు అన్నవాడు పీకడద చెత్త నీకు ఎక్కువ వేసాడు.
ఎక్కువ.
ఆయన పాడు కాలు మొక్కాలని నువ్వు వంగలేవు, లేవలేవు. కాలు మొక్కింది నా వదిలే, చేతులు పట్టుకుంది నా వదిలే. ఆ కళాపీఠ మీద కూర్చొని వదిలే అన్నది. 5 మంది ఆరాళ్ళు, ఒక్కత్త కోడళ్ళు, 5 మంది ఐదు పీటల మీద పర్వయి రోయి. ఏమొకట వచ్చినమ్మో ఏ పరికి వచ్చిన సీతమ్మ పెద్దదారి వదిలే నీకు బుద్ధి లేదా వదినా? వదినా పెద్దదారి వదిన, పెద్దదారి నీకు బుద్ధి లేదా? నీ నలుగురు శనివారం చేసుకుని నా కాడికి ఎందుకు వచ్చిన వదిన?
ఏమమ్మా నాడ బిడ్డ కోరమ్మా,
అవే చప్పుడు.
ఏమి చెప్తున్నాను కోరమ్మా, మాకు పచ్చికల కాడ పంచాయతీ రాలే, మాకు ఆటల కాడ చూసా రాలే, మాకు ఏం రాలే కదమ్మా. నీకు అన్న కావాలి, నడిపాయన రాదు, నీ నడపన్నగా ఉన్నాడు కదా, కళ్యాణపట్నం బాగా మంచుకొని సంతానం లేక వెళ్ళిపోతున్నట్టమ్మా రేపు.
అట్రా
ఆ మీ అమ్మ పడ్డ బాధలు నీ తల్లి పడ్డ బాధలు పిల్లకెరక. అదే నువ్వు ఏమన్నా మీ అమ్మ ఎట్టగలదు మీ 6 మందిని ఎట్టగలదో మరి అదే లోపిద్దామని నిన్ను అడుగుదామని వచ్చినామమ్మ మేము.
చేయలేరు వదినా పెద్ద సీతమ్మ వదిలే. అయ్యా చేయలేరు వదిన పెద్ద వదిన సీతాదేవమ్మ తల్లి పడ్డ బాధలో పిల్ల కెరక, పిల్ల పడ్డ కష్టాలు తల్లి కెరక. మా అమ్మ ఏ లోము నోయిందో, మా అమ్మ ఏ బాధ పడదో అటువంటి బాధలు మీరు చేయలేరు వదినా. మీ నుంచి కాదమ్మా.
అమ్మా కోరమ్మా, పడగల బాధలు అయితే పడతాం కానీ చేయవలసిన బాధలు అయితే చేస్తాం, లేకుండా లేదు. చెవులతో వింటాం, కళ్ళతో చూస్తామమ్మా. చెప్పు తల్లి.
చూసి ఏం చేస్తారు?
చూసి ఏం చేస్తామంటే ఏం చేస్తామంటే మేము చేసి చేయగల పని చేస్తాము, చేయవలసిన పని ఏది ఏం చేసిందో మీ అమ్మ చేస్తాము, లేకుంటే
అట్లన్నా కడుపున్నా అయితే నాట్లల్లా కడుపులల్లా కలవపోతే ఈ పాపి శివులతో వింటారు, ఈ పాపి కడుపు చూస్తారు.
చూస్తాం
మా తల్లి బిడ్డ బాధ మీరు చెప్తారా సరి?
చేస్తామమ్మా.
తల్లి మరి చెప్పరా?
చెప్పు.
చేయలేరు వదిన పెద్ద సీతాదేవమ్మ నడిపోదిన పెద్దమ్మ కానీ ఏ కష్టాలు పడవి? మా యాదవ ఏడింది, మా యాదవ ఏడింది, ఏ పట్టం నీకు ఎక్కారా?
తెలవదమ్మా మాకు తెలవదు.
ఏ ఏ దక్షిణాది ఫస్ట్ రంగా ఫస్ట్ మాది ఉత్తరాజి. ఉత్తరాజి అంటే అయోధ్య నగరం. అయోధ్య నగరంలో మా యాదవరు తరానికి ఒక్కరు, కంతకి ఒక్కరు, ఒక కడుపు కొడుకున, ఒక తండ్రి కడుపులో ఇద్దరు కొడుకు లేరు, ఒక నాయన కడుపులో ఇద్దరు కొడుకు లేరు. మా నాయన పరంగా బొత్తిగా మొత్తం సంతానం లేకుండా అయిపోయింది.
ఇగో అయిపోతే బండ్లు కట్టుకొని, బాడిగలు కట్టుకొని, కాలి బండ్లు, కచ్చడాలు, అందనాలు, అశ్వాలు ఆడివారు ఎక్కిండ్రు. అద్దాల బండ్లు, మగవారు ఎక్కిండ్రు, మొగిరెడ్ల బండ్లు, ఇటువంటి బండ్లు కట్టుకొని మా నాయన, ఓయ్ మా నాయన దక్షిణాది దొరకొండకు పోయిండు. ఎలమాచి దొరకొండ వెళ్ళిపోయి సీతాదేవి. మా నాయన వల్రాజు, మా తల్లి వల్లమ్మ బండ్లు బాడిగ తోలుకొని ఉర్లుగొండ ఎలమచ్చమ్మని ఉంది. ఉర్లుగొండ ఎలమచ్చమ్మ జాతరలా మా నాయన వారం రోజులు ఉండు. వారం రోజులు ఉండి కట్టాలు కానికలు ముడుపులు లేరు. మా చక్కగా దేవుడికి ముట్ట చెప్పిండు. ముట్ట చెప్పిన గాని ఎవగా వల్రాజా, ఇక్కడ నీకు సంతానం కలగదు, నువ్వు వెళ్ళిపో, దొరకొండకి పో. దొరకొండకి పోతే అక్కడ 7 మంది మునేశ్వరులు, 7 మంది మునులు వచ్చి సత్యేరు సముద్రం ఒడ్డున అక్కడ తపస్సు పడితే నువ్వు సంతానం ఇస్తాం పొమ్మని చెప్పారు. మూడు రాయి వచ్చిండు, రాగి బల్లారు తిరిగి బల్లారు పోరు బారబట్టిండు మా నాయన రాదు, మా తల్లి వల్లమ్మ వారు వస్తానే ఉన్నారు. ఓయ్ ఒక్కొక్క రోజుకి వాళ్ళు వరస కారు తాకిండ్రు. ఇక రెండొక్క రోజుకి ఓ వదిన, మా నాయన వల్లరాజు, మా తల్లి వల్లమ్మ 9వ రోజుకి దొరకొండ దక్షిణాది దొరకొండకు వచ్చింది. దొరకొండకు వచ్చి దొరకొండ ఊకి దొరకొండ కట్టిండ్రు, ఉల్లెర్లు ఊకి ఊరు కట్టించిండ్రు, పదరాయలు ఊకి అక్కడ పట్ట కట్టించిండ్రు. కట్టించి ఎలమార్చి దొరకొండని మా నాయన ఎలమార్చి దొరకొండని పేరు పెట్టిండు. మా తల్లి వల్లమ్మ కళ చూసింది. మా తల్లి వల్లమ్మ ఆవిరావల్లమ్మ దేవి మా అమ్మ చూసింది. ఎన్ని రోజులు ఉన్నా నాకు సంతానం కలగపాయని, నా కొడుకులు పుట్టపాయని, నాకు బిడ్డలు పుట్టపాయని అని మా తల్లి వల్లమ్మ యాడికి వస్తుంది. ఓ ఆయన వజ్రవాయిద్యం వజ్రవాయిద్యం చేతులు పట్టుకుంది. మా నాన్న పట్టుకునే కత్తి వజ్రవాయిద్యం పట్టుకొని మా తల్లి వల్లమ్మ మా రాడు మా తల్లి ముందర వెళ్ళబోసుకుంది.
ఒళ్ళ పోసుకొని వదిలారా మా తల్లి మీద బాధ మా తల్లి వల్లమ్మ వస్తుంది మా తల్లి వరంగా సముద్ర ఒడ్డుకి. వస్తుంది మా తల్లి, మా తల్లి వల్లమ్మ కీకవాడిని దాటింది, బొమ్మవాడిని దాటింది, శతకోటి మధ్యాలు జాబిళ్ళు మావిళ్ళు మా తల్లి దాటింది. యాదవరా వల్లమ్మ వచ్చే వచ్చే మా తల్లి వరంగా సముద్ర ఒడ్డుకి. వదలారా మా తల్లి మీద కష్టాలు చూడరా. మా తల్లి వల్లమ్మ సముద్ర ఒడ్డుకు వచ్చింది. సముద్ర ఒడ్డుకు వస్తే అక్కడ ఏముంది? ఒక కప్ప మానవదరి. ఇగో కప్పని 12 తలకాయల పరిగెనాగన్న ఆ కప్పని పట్టింది. కప్పని బట్టి ఈ పావరంగా పుట్ల కూస్తుంది, కప్ప నీళ్ళ కూస్తుంది, పావు పుట్ల కూస్తుంది, కప్ప నీళ్ళ కూస్తుంది. ఆ రెండింటి పంచాది పొద్దున 9 గంటలు పడితే 1 గంట అయింది. పావు కావట్లేదు, పావు కడుపు నిండట్లేదు, కప్ప చావట్లేదు. మా తల్లి వచ్చే కప్పకెళ్ళి చూసింది. నా పాపి కళ్ళ తోడి చూడకుండా ఉండరైతే నా కళ్ళు పాడుగాను. ఈ పావు పంచాది కప్ప పంచాది, నేను కరవటం కప్ప పగ, ఈయనే పావు అంటే ఇదివే పావు అంటే పావు పగ అని నేను ఏం చేయాలి అని వల్లమ్మ వజ్ర వాయిద్యం చేతుల బట్టి వజ్ర ఆయుధంతో ఒక నల్ల పిట్టని కర్రె పిట్టని చంపి ఆ కర్రె పిట్ట శర్మం వచ్చి ఎర్రని కండని ఎర్రని కండన కత్తి గుచ్చింది. మా తల్లి వల్ల మరంగా కత్తికి గుచ్చుకోని ముత్తరాశి వారంగా శాపదార వేసినట్టు ఇగో కప్ప సందు పావు సందు ఎర్ర కణని ఆ రెండింటి సందును ఆడిచ్చింది మా అమ్మ వల్లమ్మ. అప్పుడు అలాగా పావు పొద్దు నుంచి పట్టగా నా నోటికి రాట్లే అని కప్పని వదిలిపెట్టి ఎర్రనే కన్నని పట్టుకొని అప్పుడు పావనంగా పుట్టలకు పోయింది. ఓయ్ క్యావు క్యావురా కప్ప అది కప్ప కేకబెట్టి క్యావ క్యావ క్యావంగా కప్ప కేకలు పెట్టింది.
కప్ప సముద్రం పోయింది, మురికి నీళ్ళు తాగింది, ఇసుక నీళ్ళు తాగింది, ఇసుక వివరించుకుంది, వలవదేవి కాడికి వచ్చింది. అమ్మా, ఓ తల్లి, ఎవరమ్మా మీరు? ఎవరే గంధర్మా? ఎవరు తల్లి? నా గడ్డం బతికించిందా ఎవరు నువ్వు? పట్టుకో, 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 పట్టుకో రిషా.
సంతానం లేక నా భర్త పేరు వలరాజమ్మ. సంతానం లేక తమ తీర్పు లేక నేను ఏంటంటే ఇక్కడ పోదామని చెప్పుకోవాలమ్మా. సంవత్సరం దాటాలంటే నాకు పోవడానికి ధైర్యం లేదు. నేను దాటలేదు నిలబడ్డాను మేడం అని. ఎందుకని నువ్వు కప్ప మాడ తల్లి, నువ్వు ఎక్కడ పోతున్నావమ్మా నువ్వు?
అయితే మీరు వలరాజు వల్లమ్మ నీ పేరు?
నా పేరు వల్లమ్మ దేవి.
అయితే వలరాజు భార్యవా?
వలరాజు భార్యని.
ఓ తల్లి, వలరాజు భార్య అయితే మీరు యాదవులు ఎంతో మంచోళ్ళు. ఎన్ని ఎన్ని జన్మాలకరంగా యాదవ జనమే మీరు. అడవిలో మోరుగు చెట్టు మెప్పన, ఉల్లె యాదవరాజు మెప్పన. అడవిలో మోరుగు చెట్టు శృంగారం, ఉల్లె యాదవరాజు శృంగారం. అయితే మీరు యాదవరా?
వలవదేవమ్మ మేము.
తల్లి, మరి ఇప్పుడు ఎటు పోవాలి?
సముద్రం అవతల పోవాలి.
సముద్రం అవతల కనుక ఎల్లేయాలి. అమ్మ వల్లమ్మ, పేరే వల్లమ్మ తల్లి. కాలు రగతైపోతి, ఏడు పెడితే సముద్రంలో ఏడు రగతైపోతి. ఈ సముద్రం దాటాలంటే నీ నుంచి కాదమ్మా వల్లమ్మ. ఇక్కడ ఏమి కారు జొన్న సొప్ప, కారు జొన్న సొప్ప తెచ్చుకొని సొప్ప మెట్లు మనగా ఈర పొలం తీసి సొప్ప మెట్లు కట్టుకొని మేమందరం కప్పలై ఊడి కప్పలవన్నీ ఊడి కుప్ప తెప్ప కడతాం. నేను ఒక్కదానే కావే కావని మొత్తుకున్నట్టయితే కప్పలన్నీ కూడి కుప్ప తెప్పలైతే మా పైన నీళ్ళకి మూడు ఎత్తుగా, నీళ్ళకి మూడు లోతుగా కప్పలు ఉప్పొంగుతాం. ఈ సొప్ప వెన్న పరుపు మా మీద పెట్టుకో, మా మీద పెట్టుకొని నీ పైనున్న చెల్ల మడత పెట్టి ఆ పరుపు మీద కప్పుకో. కప్పుకో తల్లి, సైకిల్ ముగ్గులు వేసుకొని నువ్వు మంచిగా కూర్చో. నిన్ను సంవత్సరం వరకు వెళ్ళేస్తామమ్మా.
ఏమమ్మా, కప్ప కప్ప.